హాయ్ అండి, నమస్తే. ఇవాళ నేను వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలర్స్కి వచ్చానండి. కేవలం ఐదు గ్రాములకే మూడు వందల రకాల నెక్లెస్ డిజైన్స్ని గ్రాండ్గా ఉదయ్ భాను గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగిందండి. డిజైన్స్ చాలా బాగున్నాయి. ఏ నెక్లెస్ అయినా తీసుకోండి, కేవలం ఐదు గ్రాములు మాత్రమే. మనం ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లో చూసుకున్నట్లయితే థర్టీ గ్రామ్స్ వరకు ఉండేటువంటి ప్రోడక్ట్ కూడా ఇక్కడ మనకు ఫైవ్ గ్రామ్స్లోనే లభిస్తుందండి. సో ఇదంతా కూడా sheet gold jewellery అండి. బేస్ అంతా కాపర్ ఉంటుంది, పైన twenty four carat gold sheet అనేది వస్తుందండి. సో దీన్నే కట్టు బంగారం అని కూడా అంటారు. సో ఈ కట్టు బంగారానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Kotha bangaru lokam.
అండి ఇప్పుడు మనం ఉన్నాం వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్లో ఉన్నామండి. ఈ వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్ గత రెండు దశాబ్దాలుగా ఎంతోమంది కస్టమర్లకి వాళ్ళ ఐడియాలజీ ప్రకారం, వాళ్ళ అవసరాల ప్రకారం చాలా బెస్ట్ జ్యువెలరీ అందించడం జరిగింది. ఎందుకనంటే పది పదిహేను తులాల్లో అయ్యే ఐటమ్స్ని కేవలం రెండు తులాల్లో వాళ్ళకి లో బడ్జెట్లోనే తయారు చేయటంలో వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవ్వటం వల్ల దీనికి కస్టమర్ల అభిమానం, వాళ్ళ ప్రేమ చాలా పెరిగిందనే అనుకోవచ్చు. అందుకనే మెగా నక్లీసుల మేళ అంటూ ఏ నక్లీస్ అయినా ఐదు గ్రాములే అన్న ఒక కాన్సెప్ట్ని ఇలా తీసుకొచ్చి ఇలా అంతా డిస్ప్లే చేయడం జరిగిందండి. ఇదంతా కూడా డిస్ప్లే ఎనీ మోడల్ ఫైవ్ గ్రామ్స్లోనే. ఈ మూడు వందల మోడల్స్ వెయ్యి నక్లీసుల లాట్ తయారు చేసాం. ఆల్ ఓవర్ ఇండియా టోటల్గా సప్లై వెళ్తుంది ఇది. ఇక్కడ ఈ స్టోర్కి వచ్చేటోడికి దీని క్వాంటిటీ త్రీ హండ్రెడ్ వరకు ఇచ్చేసాం. మిగతా సెవెన్ హండ్రెడ్ ఏదైతే ఉందో మిగతా స్టోర్లకు కానీ, మిగతా ఆల్ ఆన్లైన్ బిజినెస్కి కానీ, మిగతా స్టేట్లో ఉన్న మా యొక్క కస్టమర్లు ఇప్పుడు ముంబై, ఢిల్లీ, కలకత్తా అన్ని చోట్లకి వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీ కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళకి అనుకూలంగా పంపించడం కోసం మొత్తం ఇది లాంచింగ్ చేసాం. ఈ లాంచింగ్ ఏదైతే ఉందో మనకి ఎంతో ఫేమస్ అయిన, మనం ఎంతో ఇష్టపడే మన భాను గారి చేత చేయించాలన్నది చాలా ఆశపడ్డాం. మేడం గారు చాలా వీలు చూసుకొని మాకు రావటం జరిగింది. ఇది లాంచింగ్ చేయటం కానీ చాలా సంతోషమైంది. ఖచ్చితంగా చెప్తున్నానండి, ఐదు గ్రాముల్లో నక్లీస్ అన్నది ఇంపాసిబుల్. అలాంటి ఒక కాన్సెప్ట్ని మేము తీసుకొని వచ్చాం. ఏదో ఐదు గ్రాముల్లో అని అంటే సన్నగా ఉంటుంది, డెలికేట్గా ఉంటుంది, పెద్దగా ఏముండదు మోడలు అని ఏమైనా పొరపాటు పడుతున్నారేమో. మీరు మోడల్స్ చూస్తే అస్సలు మీరు ఊహించలేరు. చాలా రకాల మోడల్స్ని అయితే కనుక మీకు one by one one by one one by one మీరు ఖచ్చితంగా మీరు చూడడానికి ఉంటుంది. వీడియోస్లో కానీ లేదంటే ఫొటోస్లో కానీ మీరు ఆన్లైన్ ద్వారాగా కూడా మీరు పర్చేస్ చేసుకోవడానికి అన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ప్రతి మోడల్ని కూడా మనం దీన్ని ఇనాగ్రేట్ చేస్తాం, పబ్లిక్ చేస్తాం అనమాట.
ఓకే త్రినాథ్ గారు, first of all congratulations and thank you so much అండి.
చెప్పండి. Thank you madam.
ఐదు గ్రాములో ఇలాంటి అందమైన నెక్లెస్లన్నీ అందరికీ అందుబాటులో తీసుకొచ్చారు. అది అచ్చమైన బంగారాన్ని తీసుకొచ్చారు, దానికి కంగ్రాచులేషన్స్ అండి. And ఆడియన్స్ లో చాలా డౌట్స్ ఉన్నాయి, సో నాకు కూడా ఉన్నాయి మనసు నిండా.
Thank you madam. యా అవునండి,
సో ఎందుకంటే కట్టుగాజుల కాన్సెప్ట్ కొత్తగా ఉంది మాకు, విన్నాము కానీ అసలు ఇది సాధ్యమేనా కాదా అనేది చాలా డౌట్స్ ఉన్నాయి.
ఖచ్చితంగా అండి. యా యా
సో అవన్నీ మనం క్లారిఫై చేసుకుందామండి. చాలా తక్కువ గ్రాముల్లో చాలా పెద్ద నెక్లెస్ మనకి బంగారంలో వేస్తున్నారు, అది ఎలా సాధ్యం అవుతుంది? సో మీకు డౌట్, నాకు డౌట్, సో క్లారిఫై చేసుకుందామా? సో త్రినాథ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీ అంటే షీటెడ్ గోల్డ్ జ్యువెలరీ కదా మంది.
అవునండి.
అసలు షీటెడ్ గోల్డ్ జ్యువెలరీ అంటే ఏమిటి, అసలు దీన్ని ఎలా తయారు చేస్తారు?
యాక్చువల్లీ ఏంటంటే అండి, షీటెడ్ జ్యువెలరీ, కట్టు గాజుల జ్యువెలరీ. కట్టు అని అంటే అండి లోపల కాపర్ ఉంటుంది, కాపర్ పైన బంగారం రేకుని కట్టేస్తాం, అంటే షోల్డరింగ్ చేస్తాం. అది అచ్చ తెలుగులో కట్టు జ్యువెలరీ, కట్టు గాజుల జ్యువెలరీ అని చెప్పి అది అచ్చ తెలుగులో. ఇది ఇంగ్లీష్లో ఏంటంటే షీటెడ్ జ్యువెలరీ,
లోపల కాపర్ ఉంటుంది, దానిపైన షీట్ ఉంటుంది.
షీట్ ఉంటుంది, గోల్డ్ షీట్ ఉంటుంది,
సో ఏ డిజైన్ అయినా ఆ గోల్డ్ షీట్ ద్వారా మనం చేసుకోవచ్చు.
చేసేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇస్తున్న బంగారం నైన్ వన్ సిక్స్ అండి, మరి దీని షీట్ ఏం వేస్తున్నాము?
కాదండి, ట్వంటీ ట్వంటీ ఫోర్ అండి, పూర్తిగా ట్వంటీ పూర్తిగా బంగారం ట్వంటీ ఫోర్ ఇస్తున్నాం.
పూర్తి బంగారం వేస్తారు.
పైన షీటు, లోపల వచ్చేటోడికి కాపర్ ఉంటుంది.
లోపల వచ్చేసి కాపర్. సో ఇంత పర్సెంట్ ఉంటుంది అనేది మీరు లిఖితపూర్వకంగా ఇస్తారండి, బిల్ ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈ బిల్లింగ్ ఏదైతే ఉందో పక్కా జిఎస్టీ బిల్లింగ్ జరుగుతుంది. ఈ బిల్లింగ్ మీద ఐటమ్ టోటల్ వెయిట్ పడుతుంది, ఐటమ్ గ్రాస్ వెయిట్ పడుతుంది, ఐటమ్ రిటర్న్ వెయిట్ కూడా పడుతుంది.
ఓకే, దీంట్లో వేస్టేజ్ ఎలా ఉంటుంది, మేకింగ్ ఎలా ఉంటుంది?
అంటే మూడు వెయిట్లు వస్తాయండి. ఒక నక్లీసు మనం థర్టీ గ్రామ్స్ అనుకున్నాం, దాని వేస్టేజ్ ఫైవ్ గ్రామ్స్ అనుకుంటే దానికి దానిలో సగం టూ అండ్ హాఫ్ ఇక్కడ పోతుంది. మనం ఐదు గ్రాములు కొంటే రెండున్నర గ్రాములు వస్తుందండి నక్లీస్కి రిటర్న్. మీరు ఇవాళ ఐదు గ్రాములు forty thousand for suppose eight thousand అనుకుందాం రేటు, ఫార్టీ థౌజండ్ రేట్ అయింది ఒక నక్లీస్కి వచ్చేటోడికి. ఆ నలభై వేలు పెట్టి మీరు నక్లీస్ కొనుక్కున్నారు, రిటర్న్ వచ్చేటోడికి మీకు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అంటే మీరు మళ్ళీ రిటర్న్ ఇస్తే మీకు వచ్చేదైతే కనుక రెండున్నర గ్రాములు వస్తుంది గోల్డ్. రెండున్నర గ్రాములు ఏదైతే ఉందో మా మేకింగు తయారు, అలాగే మీరు రిటర్న్ ఇస్తే
ఒక వన్ అండ్ హాఫ్ గ్రామ్ తక్కువ తక్కువ అంటున్నారు.
టూ అండ్ హాఫ్ గ్రామ్ అండి, హాఫ్ హాఫ్ రిటర్న్ వస్తుంది.
హాఫ్
ఎటువంటి స్టోన్ కాస్ట్ కానీ బీడ్స్ కానీ ఎటువంటి పేమెంటు ఇందులో మా దగ్గర లేదు.
ఓన్లీ బంగారానికి వేస్తారు.
ఓన్లీ బంగారానికే వేస్తున్నాం. మీరు ఎటువంటి స్టోన్ ఐటమ్ ఆర్డర్ ఆర్డర్ వచ్చినా సరే స్టోన్స్కి ఎంత ఖర్చు కూడా దీనిలోకి మీకు ఎక్స్ట్రా పడేది లేదు. ఇక్కడ బీడ్స్కి కూడా అమౌంట్ వేసేది లేదు. టోటల్గా ఏదైతే ఉందో దీనిలో అరుగుదలను కూడా మేము దీనిలోనే తీసేసుకుంటున్నాం. అంటే ఇప్పుడు మీరు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నక్లీస్ కొన్నారనుకోండి, మీరు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత అది కరిగితే అది ఒక అరగ్రామైనా తగ్గిద్ది ఖచ్చితంగా.
అవును, డెఫినెట్గా డెఫినెట్గా
కానీ ఇక్కడ మేమేం చేస్తున్నాం, బిల్లింగ్ బిల్ బిల్లింగ్లో మీకు మెన్షన్ చేసేస్తున్నాం ఇప్పుడే.
ప్రతిరోజు రోజువారీగా పడితే ఇంకెక్కువ కరుగుతుంది.
ఏమంటే మీరు ఎప్పుడు వచ్చినా, మీరు ఎలా వాడినా, ఎలా అరిగిపోయినా సరే మీకు నేను ఇంత గోల్డ్ ఇస్తానని చెప్పి ఒక ప్రామిసింగ్ బిల్లింగ్ ఇచ్చేస్తున్నాం. ఆ బిల్లింగ్ కూడా ఒకటి కస్టమర్ దగ్గర, ఒకటేమో స్టోర్లో, ఒకటి వచ్చేటోడికి హెడ్ ఆఫీస్లో, ఇంకోటి వచ్చేటోడికి గూగుల్ క్రోమ్లో సేవ్ చేస్తున్నాం. ఎందుకనంటే కస్టమర్ ఎవరు కూడా బిల్లు మెయింటైన్ చేయలేరు. ఇయర్స్ ఆఫ్ అంటే ఐదేసి సంవత్సరాలు పదేసి సంవత్సరాలు బిల్లు దాయాలంటే ఎవ్వరు
సో మా దగ్గర బిల్లు పోయినా మా మీరు భరోసా మీ దగ్గర ఉంటుంది.
ఎవ్వరు దాయలేరు. మా దగ్గరే మేమే దానికంటూ ప్రత్యేకించి స్టోర్ చేసి ఏ సంవత్సరంలో బిల్లు అయినా సరే బయటికి తీయగలుగుతాం ఖచ్చితంగా.
అంటే ఒక ఐటమ్ తీసుకొస్తే ఇది మీదనే మీరు గుర్తుపట్టారు, మీది హాల్ మార్క్ ఉంటుందండి ఒకటి.
ప్రతి దానికి విజే స్టాంపింగ్ ఉంటుందండి. మా ఐటమ్ మీద విజే విజే స్టాంపింగ్ ఉంటుంది.
మీరు చూడగానే గుర్తుపట్టేస్తారు. ఓకే.
అంటే మనం ఈ హాల్ మార్క్ అది వేయకూడదు, ఎందుకనంటే అది సాలిడ్గా చూస్తేనేమో థర్టీ ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది, మనం కొనేది ఫైవ్ గ్రామ్స్ కదా.
అవును.
అందుకని ఎటువంటి స్టాంపింగు టచ్లకి రాకుండా ఉండాలి అది. ఎందుకనంటే ఏదైనా టచ్కి వచ్చింది అనుకోండి, అది కొంచెం మిస్బిహేవియర్కి వెళ్ళే అవకాశం ఉంటుంది.
అవును.
అందుకోసం ఎటువంటి టచ్కి వెళ్లకుండానే మనం ప్లాన్ చేసి అది మన్నికి ఉండేలాగా, ఎన్ని సంవత్సరాలు వాడినా మన్నికి ఉండేలాగా ఇవ్వటం చేస్తున్నాం.
ఇప్పుడు ఒక మీ దగ్గర తీసుకున్నట్టు బంగారం ఇప్పుడు ఈ నెక్లెస్లకే వద్దామండి. ఇవన్నీ ఐదు గ్రాములు తయారైనవి.
యా
ఇవి ఎంతకాలం మన్నుతాయి అంటే ఎంతకాలం అంటే అరుగుదల ఒకటి స్టార్ట్ అవుతుంది కదా.
యా వీటిల్లో మనకి నైన్ వన్ సిక్స్లో అరుగుదల ఎలా ఉంటుందో దీనిలోనూ అరుగుదల అంతేనండి. ఇప్పుడు నైన్ వన్ సిక్స్లో మనకి ఉంగరాలు, గొలుసులు ఇలాంటివే అరుగుదల వస్తాయండి. ఎందుకనంటే సూత్రాల బరువుకి ఇక్కడ బ్యాగ్ చైన్ ఏదైతే ఉందో అరిగి తెగిపోతూ ఉంటాయి.
అవును.
అండ్ అలాగే సాదా గాజులు ఏవైతే ఉన్నాయో రెగ్యులర్గా రఫ్ అండ్ టఫ్ వాడితే ఆ పైన ఉన్న డిజైన్ అంతా కూడా మనకి అరిగిపోద్ది. అలాంటివి రెగ్యులర్గా వాడే ఒక రెండు మూడు ప్యాటర్న్స్ ఉన్నాయి, వాటి వరకు మాత్రమే ఫోర్ ఇయర్స్ అనో ఫైవ్ ఇయర్స్ అనో ఒక టైమ్ ఆఫ్ పీరియడ్ ఉంది.
ఓకే.
కానీ because మిగతా ఈ నెక్లెసెస్ ఏ అయితే ఉన్నాయో ఇవి అరుగుదల అన్నది ఇంపాసిబుల్, అకేషనల్గా వాడతారు కాబట్టి ఇది టోటల్ లైఫ్ టైం అట్లానే ఉంటుందండి.
అవే తక్కువగా ఉంటుంది, అకేషనల్గా వాడతాం కాబట్టి.
అంతేకాకుండా ఐటెం ఉన్నంతకాలం మేము సర్వీస్ ఫ్రీ ఇస్తున్నాం.
సర్వీస్ ఫ్రీ. ఒకవేళ రాళ్ళు పోయినా ముత్యాలు పడిపోయినా
ఏం పడిపోయినా సరే అండి ఒక్క రూపాయి ఛార్జెస్ ఉండదు.
అయ్యో ఇది బ్రహ్మాండంగా ఉందండి బాబు.
మొత్తం టోటల్ గా ఐటమ్ ఉన్నంత కాలం కూడా సర్వీస్ ఫ్రీ ఉంది. Life time item item ఉన్నంత వరకు కూడా, మీ ఐటము మీ దగ్గర ఉన్నంత వరకు మా పూర్తి రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటున్నాం.
life time item ఉన్నంత కాలం. అయ్యా బాబు, వెరీ గుడ్.
ఆ కంప్లైంట్ ఏదైతే ఉందో అది రిమూవ్ చేస్తాం. ఒకసారి చేస్తాం, టూ టైమ్స్ చేస్తాం, టూ టైమ్స్ సెట్ అవ్వలేదు, థర్డ్ టైం ఏదైతే ఉందో యాజ్ it is కొత్త పీస్ ఏదైతే ఉందో అది తయారు చేసి ఇచ్చేస్తాం కస్టమర్కి.
ఓ థర్డ్ టైం కూడా కంప్లీట్ వచ్చిందంటే యాజ్ it is customer చేసిస్తారు without any charges.
అంతేగాని చేసి ఇచ్చేస్తాం Without any charges.
Srinath గారు పక్కాగా without any charges.
ఎందుకు Without any charges పక్కాగా ఇవ్వటం చేస్తున్నాం అండి.
చాలా మందికి ఉండే డౌట్ అండి, అంటే మనం బంగారం కొనేది ఆ, ఏదో ఒక రోజు మనకి ఏదైనా ఎమర్జెన్సీ ఉందనుకోండి, ఏ బ్యాంక్ లోనే తీసుకెళ్ళావు, లేకపోతే ఏ తాకట్టు కొట్టుకో తీసుకెళ్ళావు, మనం పౌన్ వేస్తాం, అంటే తాకట్టు పెడతాం, అప్పు తీసుకుంటాం.
అవునండి, అవును, తాకట్టు పెడతాం. అవునండి,
సో ఆ ఇందులో మనం నెక్లెస్ ఏదైనా పెద్ద సెట్ ఏదైనా తీసుకుంటే ఈ అవకాశం ఉంటుందా?
అవును. అప్పుడు
తాకట్టు పెట్టే ఆపర్చునిటీ ఉంటుందా?
అప్పుడు అప్పుడు అందరూ పట్టుకుంటారండి. ఎందుకనంటే మీరు కొనే నెక్లెస్ ఇరవై గ్రాములు ఉంటే దాని వెయిట్ వచ్చేటోడికి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటది.
పాపం బ్యాంకర్కి పెద్ద తెలియదు కదండి.
అదే అంటున్నానండి, ఎందుకు తెలియదు? ఇప్పుడు మేము అందుకనే ఇది టచ్కి, మచ్చుకి, గీటికి వాళ్ళు ఏ రకంగా చెక్ చేసుకున్నా సరే పైన గోల్డ్ అన్నది ఉండదు అన్న క్లారిటీ ఉండే ఐటమ్నే తయారు చేస్తున్నాం. ఎందుకనంటే అండి, ఇవాళ రోజుల్లో బ్యాంకర్స్ చాలా మంది సఫర్ అవుతున్నారు.
అవును,
చాలా మంది బ్యాంకర్స్ సఫర్ అవుతున్నారు. ఏదో టచ్కో మచ్చుకో వచ్చేస్తాయి అనేసి ఎవరైనా ఫ్రాడ్ చేద్దాం అనుకుంటే గనక నో వే, కుదరదు. బట్ కుదరదు అంటే ఒకటండి, ఇప్పుడు మీరు మా దగ్గర ఐటమ్ ఒక ట్వంటీ గ్రామ్స్ ఐటమ్ మా దగ్గర కొన్నారనుకోండి, మా దగ్గర మేము ఇస్తాం.
కుదరదు దీనికి.
ఆ ట్వంటీ గ్రామ్స్ మా దగ్గర కొన్నారు కాబట్టి దానిలో ఏదైతే ఉందో eighty percent seventy percent loan అన్నది మేమే ఇచ్చేస్తాం.
ఓకే, సో వేరే బ్యాంక్కి వెళ్ళాల్సిన పని లేదు.
బట్ మీరు బయట వేరే బ్యాంక్కి వెళ్ళటం జరిగింది అనుకోండి, మీరు కొన్నది ట్వంటీ గ్రామ్ కాదు, అది హండ్రెడ్ గ్రామ్ ఉంటుంది వెయిట్. అది అది వంద గ్రాములు బంగారమేనే అనుకుంటారు, ఇరవై గ్రాములే ఉంది దానిలో గోల్డ్ అని అనుకోరు.
అవును,
అది అది వంద గ్రాములు బంగారం అనుకోని వంద గ్రాములకి ఇస్తే ఎనిమిది లక్షలు అయింది. మీరు ఇరవై గ్రాములు అని అంటే లక్ష అరవై వేలు పెట్టుకొని ఆ మొత్తం కాస్ట్ ఎయిట్ గ్రా ఎయిట్ ల్యాక్స్ అయిందని అంటే సిక్స్ ల్యాక్స్ దాకా లోన్ వచ్చిందని అంటే అది ఫ్రాడ్ అయిపోద్ది కదా, ఫ్రాడ్ అయిపోద్ది కదా.
ఫ్రాడ్ అయిపోతుంది. మీ బిల్ తీసుకొని వెళ్ళి పెట్టుకోలేము.
నా బిల్లు తీసుకుని వెళ్తే నా బిల్లింగ్ లో ఏదైతే ఉందో అండి ట్వంటీ గ్రామ్స్ రిటర్న్ వెయిట్ అనేది టెన్ ట్వంటీ అన్నది దాని మీద మెన్షన్ అయిపోయి ఉంటది. ఇలా మెన్షన్ అయిపోయి ఉన్నది వాళ్ళు చెకింగ్ ఏదైతే ఉందో అవకాశం ఉండదు కాబట్టి, Sheeted jewellery checking అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళు తీసుకోవడానికి అవకాశం లేదు.
ఉండదు కాబట్టి, because it's sheeted jewellery. So ఒకవేళ అలా లోన్ ఏమైనా కావాలంటే మీరే ఇస్తా అంటారు, మీ బంగారానికి మీరే లోన్ ఇస్తా అంటున్నారు.
అందుకే మేమే ఇచ్చేస్తాం, మా బంగారానికి మేమే లోన్ ఇస్తున్నాం, మా బంగారానికి మేమే సర్వీస్ ఇస్తున్నాం, రిటర్న్ ఇస్తున్నాం, అది life long free service ఇస్తున్నాం madam, hundred percent.
ఓకే ఓకే, అది free service life long. Okay, so ఈ జ్యువెలరీ తీసుకున్నామండి, పాలిష్ కానీ కొత్తగా వేరే ఇప్పుడు రకరకాల పాలిష్ వచ్చాయి కదా. ఇప్పుడు గోల్డ్ పాలిష్ ఉంది, సిల్వర్ పాలిష్ ఉంది, ప్లాటినం పాలిష్ ఉంది. అట్లా అట్లా పాలిష్ మార్చేస్తున్నారండి if you
యాంటిక్ పాలిష్ అండి, రెడ్ పాలిష్, temple polish, A polish అయినా సరే పైన పాలిష్ అండి. అది ఘాట్ ఏదైతే ఉందో అది గోల్డ్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ తోటి ఘాట్ ఏదైతే ఉందో అది తయారైపోతుంది. పచ్చ మెరుగు కావాలంటారు, పండు మెరుగు కావాలంటారు, రెడ్ పాలిష్ కావాలంటారు.
తర్వాత మార్చేసుకోవచ్చు అంటున్నారు.
ఏ పాలిష్ కావాలనుకుంటే ఆ పాలిష్ కి కస్టమర్ ఆర్డర్ పెట్టిన ఆ టైంలోనే మెన్షన్ చేస్తారు. లేదు ఇక్కడ రెడీగా ఉన్న ఏ పీసెస్ కైనా అది కావాలనుకుంటే with in half an hour లో వన్ అవర్ లోపే ఆ పాలిష్ అయిపోయి వచ్చేస్తుంది. అది పైనుండే పాలిష్ ఎందుకు పట్టుకుంటది అంటే కింద బేస్ గోల్డ్ ఉంది కాబట్టి ఈ యాంటిక్ ఏ పాలిష్ వేసినా అది ఆగుతుంది.
ఒక పీస్ ఏమైనా చూడొచ్చండి అసలు ఎలా ఉంటుంది అన్నది, జస్ట్ ఆడియన్స్ కూడా చెప్పడానికి.
యా యా ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు
షీట్ జ్యువెలరీ ఇప్పుడు నేను వేసుకుంది కూడా అదేనండి. ఇప్పుడు ఇక్కడికే వచ్చి తీసుకున్నాను. ఓకే, సో బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ షీట్ ఉంటుంది, ఫ్రంట్ and back.
కంప్లీట్ షీట్ అండి, With back chain తో ఈ ఐటమ్స్ అన్ని కూడానండి.
ఇవన్నీ ఫైవ్ గ్రామ్స్ లోనే తయారయ్యాయి. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం దాదాపు మూడు వందల సెట్స్ ఉన్నాయి.
టోటల్ అండి మొత్తం మూడు వంద మూడు వందల మోడల్స్ ఉన్నాయండి.
మూడు వందల సెట్స్.
ఒక మోడల్కు ఒక మోడల్ సంబంధం ఉండదు. ప్రతి మోడలు ఏ మోడల్ అయినా ఐదు గ్రాములకే మనం లాంచింగ్ చేసాం,
సో ఇన్ని రాళ్ళు ఉన్నాయి కదండి, ఏదైనా రాయి పోయినా మళ్ళీ మీరు పెట్టిస్తారు.
మేము పెట్టిచ్చేస్తాం. ఇప్పుడు ఇదే నెక్లెస్ కేవలం ఐదు గ్రాముల్లో తయారైంది ఇది.
చూడండి.
ఇందులో స్టోన్ ఛార్జెస్ కానీ బీడ్స్ కానీ ఎటువంటి ఎగస్ట్రా పేమెంట్ లేదు. ఐదు గ్రాములు గోల్డ్కి మాత్రమే మేము పేమెంట్ తీసుకుంటున్నాం. అండ్ లైఫ్ టైం సర్వీస్ ఏదైతే ఉందో అది ఫ్రీ ఇస్తున్నాం. ఎటువంటి కంప్లైంట్స్ వచ్చినా సరే మేమే తయారు చేసి, మేమే రిపేర్ చేసి, లేదంటే మేమే పాలిష్ చేసి ఇచ్చే కాన్సెప్ట్ అనమాట.
అయితే ఒకటి చెప్పండి, ఇప్పుడు మీ దగ్గర ఉన్న డిజైన్స్ బాగున్నాయి, ఓకే, బట్ మాకు ఇంకా వేరే ఏదైనా డిజైన్ కావాలనుకోండి, మాకు డిఫరెంట్ పాలిష్లో నాకు నచ్చిన డిజైన్ ఏదైనా కావాలి అంటే మీరు తయారు చేసేస్తారు.
ఖచ్చితంగా మీ ఎనీ జ్యువెలరీ, అది టెంపుల్ జ్యువెలరీ కావచ్చు, సీజెడ్ జ్యువెలరీ కావచ్చు, డైమండ్ జ్యువెలరీ కావచ్చు, ఎనీ మోడల్ ఫోటో ఇచ్చారంటే యాజ్ it is same అదే మోడల్ ని అక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనుకున్నారు అంటే టెన్ ఒక పది తులాలు అనుకోండి, ఇక్కడ రెండు తులాలు రెండున్నర తులాల్లో మనకి ఐటమ్ తయారైపోద్ది యాజ్ it is.
యాజ్ it is గా చేస్తారు.
అక్కడ బయట రెండు తులాల్లో చూసారనుకోండి, మన దగ్గర అర్ధ తులంలోనే తయారైపోద్ది అంతే.
As it is.
అంటే
పెద్ద పెద్ద సెట్స్ అన్ని చేస్తారండి, వడ్డానాలు అంటే బ్రైడల్ సెట్స్ అవన్నీ.
ముక్కు పుడక కానించి ఎనీ వడ్డానాలండి, మీకు మీరు ముక్కు పుడక ఆర్డర్ ఇచ్చినా తయారు చేస్తారు, వడ్డానాలు ఆర్డర్ ఇచ్చినా సరే తయారు చేసేస్తాం.
ఎనీ వడ్డానం తయారు చేసేస్తారు.
పావు కిలో వడ్డానాన్ని మనం యాభై గ్రాముల్లో తయారు చేసి ఇచ్చేస్తాం.
అయ్యో బాబోయ్, యాభై గ్రాములు తయారు చేసి ఇచ్చేస్తారు.
యాజ్ it is model యాభై గ్రాములు అరవై గ్రాములు వెయిట్ లో మొత్తం తయారు చేసి ఇచ్చేస్తాం, వెనకాల బెల్ట్లతో సహా.
ఇప్పుడు ఇది
మీరు ఏది కోరితే అది తయారింగ్ అన్నది షీటెడ్ జ్యువెలరీలో అవుతుంది. ఇక్కడ ఎందుకు అవుతుందని అంటే అండి, మిగతా మిగతా వాటిల్లో అయ్యేదానికి దీనికి తేడా ఏంటంటే, నైన్ వన్ సిక్స్ లో ఏదైతే వర్క్ జరుగుతుందో యాజ్ it is work దీనిలో చేస్తున్నాం కాబట్టి ఏదైనా దీనిలో కూడా తయారవుతుంది. అందుకనే నైన్ వన్ సిక్స్ కి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కి అంత డిఫరెంట్ లేదనమాట.
ఉమ్,
దానికోసమే కస్టమర్స్ కూడా చాలా మటుకు దీని డిమాండ్ పెరగటం కానీ, ఇంతంత స్టోర్లు అవటం కానీ, ఇంతంత కాన్సెప్ట్ మేము డేర్గా దింపి మేము రిలీజ్ చేయడానికి కూడా కారణం అదే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మేము ఒక జ్యువెలరీ చేయించుకోవాలనుకున్నాం. బంగారం అయితే మాకు ఒక ఐడియా ఉంటుంది, ఫలానా నా పిన్ని గారిదో లేకపోతే అక్కదో చెల్లిదో ఉంటుంది, ఆవిడ పత్తులలో చేయించుకుంది అని మాకు ఒక ఐడియా ఉంటుంది. మీ దగ్గరకు వచ్చి మాకు ఈ సెట్ కావాలి అంటే దీనికి ఇంత బంగారం పడుతుంది అని అప్రాక్సిమేట్ ఎలా చెప్పగలరు?
దాని కంపారిజన్ అండి. ఇప్పుడు
అంటే మీరు చేసిన తర్వాత మేము బిల్ ఇవ్వాల్సి ఉంటుందా లేకపోతే?
లేదు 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 ఇప్పుడు మీకు అందుకనే అండి ఉదాహరణ నేనేం చెప్తున్నానంటే, మీరే అంటున్నారు ఒక పది తులాల్లో అది చేయించుకున్నారని.
ఆ. ఉమ్.
అది పది తులాల్లో చేయించుకున్నారంటే ఇంకా మా దగ్గర రెండు తులాలు వచ్చేసింది, అక్కడే అయిపోయింది మీకు, ఇంకా డౌట్ లేదు అంతే.
అంతే, డౌట్ లేదు ఇంకా. ఓకే,
మీకు బయట వంద గ్రాములు అంటే మా దగ్గర ఇరవై గ్రాములు అయిపోయినట్టే.
అంతే.
వాళ్ళు అక్కడ రేటు కనుక్కుంటారా, తూకం కనుక్కుంటారు, అదే తూకం ఇక్కడ తీసుకొచ్చి అదే మోడల్ అంటారు.
ఆ.
దానిలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లో మనం తయారైపోద్ది. అంటే వంద గ్రాములకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే twenty twenty five grams, twenty percent అంటే ట్వంటీ గ్రామ్స్ అనమాట.
ఉమ్. ఉమ్. సో ఎంత పెద్ద వస్తువు తీసుకున్నా అంటే ఇప్పుడు మా- పావు కిలో అటు రెండు వందల యాభై గ్రాముల బంగారం తీసుకున్నా కూడా మన రిటర్న్ పాలసీ అదేనండి?
తీసుకున్నా కూడా రిటర్న్ పాలసీ వచ్చేటోడికి మారిపోతుందండి.
ఏమైనా పెద్ద వెయిట్ పెద్దదానికి ఏమైనా మారుతుందా? ఆ.
ఎందుకనంటే పెద్దదానికి వచ్చేటోడికి అంతంత వేస్టేజ్ అవ్వవు.
అవును.
ఇప్పుడు వడ్డానం దగ్గరికి వచ్చేటోడికి మనం సిక్స్టీ గ్రామ్స్ అనుకుంటున్నాం, దాని రిటర్న్ వెయిట్ వచ్చేటోడికి ఫార్టీ గ్రామ్స్ దాకా వచ్చేస్తుంది.
ఉమ్.
అంటే దగ్గర దగ్గరగా మీకు దాని పర్సంటేజ్ ఏదైతే ఉందో ఫిఫ్టీ కాకుండా దగ్గర దగ్గర seventy percent seventy five percent వరకు రిటర్న్ వాల్యూ అన్నది వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకనంటే అండి ఐటెం పెద్దది అవుతుంది కదా, పెద్దది వెయిట్ ఎక్కువ పెరుగుతుంది.
ఉమ్. ఉమ్.
వెయిట్ ఎక్కువ పెరిగిన చోట ప్రతిదీ కూడా వేస్టేజ్ తగ్గిద్ది. అది దీనిలోనే కాదు, మనం నైన్ వన్ సిక్స్లోకి వెళ్ళినా హారాలు పెద్దగా ఉన్నాయనుకోండి పర్సంటేజ్ తక్కువ వేస్తారు,
ఉమ్. ఉమ్. సో ఇప్పుడు ఇది ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా ఎక్కువ రిటర్న్ ఇస్తారు ఐటమ్ని బట్టి, వెయిట్ని బట్టి.
ఎక్కువ రిటర్న్ ఇస్తాం ఐటమ్ని బట్టి, ఆ ఐటమ్ని బట్టి అండి, వెయిట్ని బట్టి ఐటమ్ని బట్టి ఎక్కువ రిటర్న్ అన్నది వస్తుంది, కంపల్సరీగా వస్తుంది.
ఉమ్. ఉమ్. సో పెద్ద వస్తువు తీసుకుంటున్నాం కాబట్టి మనకి you know అయ్యి వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారన్నది ఇదేం లేదండి. పెద్ద వస్తువు కాబట్టి జనరల్ గా మనం గోల్డ్ దగ్గరికి వెళ్తే ఎంత వేస్టేజ్ ఎలా ఉంటుందో అదే ప్రాసెస్ ఇక్కడ కూడా కంటిన్యూ.
ఇక్కడ రెగ్యులర్గా వాడుకోవడానికి అండ్ మీరు రేంజ్ ఏదైతే ఉందో సాటిస్ఫాక్షన్గా నైన్ వన్ సిక్స్ అన్న ఫీల్ రావాలంటే కనుక ఖచ్చితంగా షీటెడ్ జ్యువెలరీ అన్నదే the best అవుతుందండి. ఎందుకు ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఇప్పుడు నలభై వేల రూపాయలు పెట్టి సిల్వర్ జ్యువెలరీ కొన్నారు, మీరు ఎన్నాళ్ళు అయిపోయినా సరే మీకు ఆ క్యాష్ అయితే రాదు. ఇదే నక్లీసు ఇప్పుడు మీరు ఇది ఫైవ్ గ్రామ్స్ పెట్టుకున్నారు, ఇది వచ్చేటోడికి ఇవాళ రేటు ఎనిమిది వేలు చెప్పున నలభై వేల రూపాయలు నేను ఛార్జ్ చేశాను. మీరు ఐదు సంవత్సరాల తర్వాత దీని రేటు గ్రామ్ రేటు పదిహేను వేలు అయిందనుకోండి, మీరు రెండున్నర గ్రాములకి మీరు నలభై వేలు పెట్టుకుంటే నలభై వేలు వచ్చేస్తుంది.
అప్పటి రేట్ ఇస్తారా?
అప్పుడు రేటే ఇచ్చేస్తాం, బిల్తో సంబంధం లేదు.
అప్పటి రేట్ ఇస్తారు, బిల్తో సంబంధం లేదు. సో
గోల్డ్ రేటు పెరిగింది, పెరిగిన రేటే వచ్చేస్తుంది.
లక్షన్నర తులం అయింది అనుకోండి
లక్షన్నర తులం అయిందని అంటే తులం రేటు ప్రకారం వచ్చేస్తుంది, మీకు ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారు. లేదో చాలా ఉందంటే.
ఇప్పుడు అదే అంటున్నానండి, ఇప్పుడు ఎనిమిది వేలు ఇవాళ గ్రామ్ గ్రామ్ రేటు, అదే పదిహేను వేలు అయిందని అంటే గ్రామ్ పదిహేను వేలు చెప్పిన రెండున్నరకి ఎంత అయిందో అంత క్యాష్ వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే మీరు ఎంత పెట్టుకున్నారో అంత మీరు గెయిన్ అయిపోతుంది అక్కడ.
ఉమ్.
ఒక ఐదు సంవత్సరాలకి ప్రతి గోల్డ్ కూడా ఐదు వేలు రేటు ఉంటే అది ఎనిమిది వేలు అవుతుంది, ఎనిమిది వేలు రేటు ఉంటే దగ్గర దగ్గరగా పదకొండు వేలు రేటు అవుతుంది.
ఉమ్.
ఇక్కడ నుంచి ఒక ఐదు సంవత్సరాల తర్వాత చూసుకుంటే గోల్డ్ ఏదైతే ఉందో పదకొండు వేలు అబోవ్ వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
పదకొండు వేలు అబోవ్ వెళ్ళింది అనుకోండి, ఆ పెరిగిన రేటే మనం ఇస్తున్నాం కాబట్టే కస్టమర్కి ఇది కొంటే కొన్నారు, తర్వాత ఎటువంటి సర్వీస్ ఛార్జెస్ లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తిరిగి మనం ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత రిటర్న్ ఇస్తుంటే మనం ఎంత పెట్టయితే కొంటున్నామో అంత క్యాష్ మనకి వచ్చేస్తుంది ఇక్కడ.
ఉమ్. ఉమ్.
ఈ లోపు ఒకవేళ దాని మీద పేమెంట్ కావాలన్నా సరే మా దగ్గర దొరుకుతుంది.
ఉమ్. పేమెంట్ కూడా ఇచ్చేస్తారు.
పేమెంట్ కావాలనుకుంటే లోన్ లోన్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది.
ఆ, ఆ, ఆహా. ఆ.
లేదు గోల్డ్ రేట్ పెరిగిన తర్వాత రిటర్న్ ఇచ్చారనుకో, ఎంతైతే పెట్టి కొనుక్కున్నారో అంత వచ్చే అవకాశం కూడా ఉంది.
ఉమ్. ఏదో బ్రహ్మాండం బద్దలు కొట్టేస్తారండి బాబు.
పెరిగిన తర్వాతే అమ్ముకోవచ్చండి మీరు. గోల్డ్ రేటు ఎంతైతే ఉంటుందో అంత పెరిగిన తర్వాతే మీరు అమ్ముకోవచ్చు.
ఆ. ఉమ్.